హింసకి ప్రేరేపించే మాటలు, కావాలని చెప్పి ఎదుటివారి మతపరమైనటువంటి విశ్వాసాలని దెబ్బతీయటానికి ప్రయత్నం చేసే మాటలు, కావాలని చెప్పి, నీకు కావాలని చెప్పి నిన్ను ఒక మాలిషియస్ ఇంటెంట్తో కావాలని చెప్పి ఈ పరిస్థితుల ప్రభావంగా అసలైనటువంటి విషయాలన్నీ ఈ రోజున మరుగున పడిపోతుంది. సెంట్రల్ బడ్జెట్లో స్టేట్ గవర్నమెంట్ పరిస్థితి ఏంటి?
0.
పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పరిస్థితి ఏంటి?
అది అవదమ్మా.
అమరావతి నిర్మాణ పరిస్థితి ఏంటి?
అది అవదమ్మా.
ఇవాళ కరెంటు ఛార్జీల పరిస్థితి ఏంటి? లక్షల్లో ఉన్నటువంటి మన రాష్ట్ర అప్పుల పరిస్థితి ఏంటి?
What are you talking?
అభివృద్ధి కార్యక్రమాలకు ఒక్క రూపాయి మిగలటం లేదు, దాని పరిస్థితి ఏంటి?
నా దగ్గర డబ్బులు లేవు, ఖాళీ ఖజానా చూస్తే అభివృద్ధి ఆగిపోయింది.
ఎంత బాకీలు పడ్డారండి మీరు ఫీ రీయింబర్స్మెంట్లో?
నా దగ్గర డబ్బులు లేవు.
హాస్పిటల్ పరిస్థితి ఏంటి? వైద్య రంగం పరిస్థితి ఏంటి? ఆ 17 కాలేజీలు కట్టాలి ఇప్పుడు మెడికల్ కాలేజీలు, వాటి పరిస్థితి ఏంటి? వీటి గురించి ఎవ్వరూ ఏమీ మాట్లాడే పరిస్థితి లేకుండా దిక్కుమాలిన వాగ్వాదాలు, వీటి మీద మీరు చర్చలు, టీవీ డిబేట్లు, పేపర్ల నిండా, సోషల్ మీడియా నిండా, ప్రజల మనసుల నిండా, మస్తిష్కాల నిండా నింపేసి మమ్మల్ని ఇంకా వేరే ఏది ఆలోచించకుండా, మిమ్మల్ని ఏమీ అడగకుండా, ఏ విషయంలోనూ ప్రశ్నలు లేవనెత్తకుండా చేస్తారా?